46వ శ్లోకము. యతః ప్రవృత్తిర్భూతానాం येన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఇప్పుడు మొత్తం జగత్తంతా కూడా ఆ పరమాత్మ చైతన్యంతో వ్యాపించి ఉంది కదా. అయితే ఎవరి నుంచి, ఏ పరమాత్మ చైతన్యం నుంచి జగత్తంతా ప్రవర్తిస్తోందో, ఏ పరమాత్మ చైతన్యం ఈ చైతన్యం ఈ జగత్తంతా వ్యాపించబడి ఉందో, అంటే సృష్టి స్థితి లయలు ఎవరి ద్వారా జరుగుతున్నాయో వాళ్ళని ఆయన్ని పొందాలి అంటే వాళ్ళ వాళ్ళ స్వకర్మలతో అర్చించే వాళ్ళు వాళ్ళని పొందుతున్నారు అని చెప్తున్నారు. అంటే వాళ్ళ యొక్క కర్మలని ఎంతో నిష్ఠా శ్రద్ధలతో అదే పరమాత్మ యొక్క పరమాత్మని అర్చించడం లాగా, అంటే పూజలాగా ఎవరైతే చేస్తారో వాళ్ళు సిద్ధిని పొందుతారు అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఆ బుద్ధి మాలిన్యం అంతా తొలగిపోయి, వాళ్ళకి మోక్షం పొందే స్థితి కూడా వస్తుందన్నమాట. అంటే వాళ్ళకి ఏదైతే బై బర్త్ కానీ శాస్త్రం ప్రకారం చెప్పబడిన కర్మలు ఏమైతే ఉన్నాయో వాటిని ఎంతో శ్రద్ధగా ఆచరించాలి, ఫలితాల్ని భగవంతుడికి సమర్పించాలి. అలాగే ఆ పనిని ఒక పూజ కింద చెయ్యాలన్నమాట. అయితే నేను చేసిన పని ఆ భగవంతుని చరణారవిందాలకి అర్పించే పూజా కుసుమం అన్నట్టు చెయ్యాలి. అలాగే ఇంకా స్వకర్మ అంటే ఏంటి? వాళ్ళకి సహజరీత్యా, ప్రకృతి సహజరీత్యా ఏ కర్మ అయితే చేయడానికి లభించిందో దానిని శిరసావహించి చెయ్యాలన్నమాట. ఇలాగా. అలాగే ఇంకా ఈ దీంట్లో ఏం చెప్తున్నారంటే అన్నిటికంటా గొప్ప పూజ మన స్వధర్మాన్ని మనం నిర్వర్తించడము. మనం ఏ కర్మనైతే మనకి ఇవ్వబడిందో ప్రకృతి సహజ సిద్ధంగా శాస్త్రం ప్రకారం ఆ కర్మని చక్కగా కర్మ ఫలితాల మీద ఆశ పెట్టుకోకుండా సేవా తత్పరతతో ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే అదే పెద్ద పూజ అవుతుంది. అదే మన బుద్ధిని శుద్ధం చేసి చిత్తశుద్ధి కలగజేసి మోక్షాన్ని కలగజేస్తుంది అని చెప్తున్నారు. 47వ శ్లోకము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. మనకి బయట వాళ్ళు చూస్తే మన పనేం బాగోలేదు, వాళ్ళ ధర్మం బాగుంది, వాళ్ళ పని బాగుంది ఇలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ మనకి ఏదైతే కర్మ నిర్దేశించబడిందో దానిని చక్కగా చేయడమే అత్యంత శ్రేష్టమైన విషయము అని చెప్తున్నారనమాట. ఎవరైతే వాళ్ళ వాళ్ళ స్వధర్మాన్ని వాళ్ళు ఎంతో చక్కగా మనం ముందు చెప్పుకున్నట్టు ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ ఉంటారో, త్యాగ సహితంగా చేస్తూ ఉంటారో, త్యాగ బుద్ధితో చేస్తూ ఉంటారో, సేవా తత్పరతతో చేస్తూ ఉంటారో వాళ్ళకి వాళ్ళు ఏం చేసినా కానీ ఆ కర్మలో భాగంగా ఏం చేసినా కానీ వాళ్ళకి ఏ పాపము అంటదు అని చెప్తున్నారు. 48వ శ్లోకము. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః.
ఏదైతే సహజంగా మనకు ఒక కర్మ సంప్రాప్తించిందో పుట్టుకతో కూడాను, అందులో దోషాలు ఉన్నట్లు కనిపిస్తూ ఉంటాయి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ ఉన్నా లేకపోయినా కానీ దాన్ని విడిచిపెట్టకూడదు. ఇప్పుడు మనకి అగ్ని ఎలాగైతే పొగతో కప్పి ఉంటుందో అలాగా ప్రతి కర్మ కూడా దోషంతో కప్పిపుచ్చుకుని ఉంటుంట. అయితే మనం దానిని, ఆ దోషాన్ని పోగొట్టాలి అంటే ఏం చేయాలి? దానికి ఒకటే ఉపాయం చెప్తున్నారు అన్ని చోట్ల కూడాను. ఏంటంటే ఫస్ట్ ఇది మనకి శాస్త్రము మనకి చెప్పిన కర్మేనా, స్వభావ సిద్ధంగా మనకి వచ్చినదేనా, లేదు మనం చేస్తున్నాం కర్మని, చేస్తున్నప్పుడు దానిని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తున్నామా, త్యాగపూర్వకంగా చేస్తున్నామా అని చూసుకోవాలన్నమాట. చూసుకుంటే అందులో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. 49వ శ్లోకము. అసక్త బుద్ధి సర్వత్రా జితాత్మా విగత స్పృహః నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. ఇంకా ఈ కర్మతో ఏ రకమైన అటాచ్మెంటు పెట్టుకోకుండా మనం అనుకున్నట్టు ఫలితాలని భగవదార్పణ చేసి, తర్వాత ఈ కర్మతో ఏ సంఘం కూడా పెట్టుకోకుండా మనసుని నిగ్రహించుకుంటూ, అలాగే విషయాల వెట్ల ఇంద్రియాలను పరుగు పెట్టనివ్వకుండా విషయాల స్పృహే లేనట్టు ఎవరైతే ప్రవర్తిస్తారో వాడు ఈ కర్మ చేస్తున్నప్పటికీ సన్యాసితోటే సమానం అన్నమాట. అంటే అతను ఆ సన్యాసి ఎలాంటి మోక్షస్థితిని పొందుతాడో ఇతను కూడా అలాంటి మోక్షస్థితిని పొందుతాడు. ఎందుకంటే కర్మ ఉన్నప్పటికీ కూడా, చేస్తున్నప్పటికీ కూడా దానితో సంగం పెట్టుకోవట్లేదు, ఫలితంతో సంగం పెట్టుకోవట్లేదు. మొత్తం అంతా కూడా ఆ లగ్నం అంతా మనం దైవం గురించి చేస్తున్నాడు, ఈశ్వరుడి మీద మనసు లగ్నం చేస్తూ చేస్తున్నాడు కాబట్టి. 50వ శ్లోకము. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. ఇంకా ఈ జ్ఞానం సంపాదించిన జ్ఞానానికి పరాకాష్ఠ ఏంటి? ఆ నైష్కర్మ్య సిద్ధిని పొందడం. అంటే కర్మ చెయ్యడానికి అవసరం లేని, చెయ్యాల్సిన అవసరం లేని స్థితిని పొందడం, అంటే మోక్ష స్థితిని పొందడం అన్నమాట. అలా పొందాలి అంటే ఇప్పుడు ఏంటి, ఏం చేయాలి, అదంతా నేను సంపూర్ణంగా చెబుతాను విను అని చెప్తున్నారనమాట అర్జునుడితోటి.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.